ఓం శ్రీమాత్రే నమః. గ్రహణం తర్వాత పాటించాల్సిన నియమాల గురించి తెలుసుకుందాం. ఇంట్లో పూజ అయిన తర్వాత గుడికి, దైవ దర్శనాలకు వెళ్ళేవారు వెళ్ళవచ్చు. మీకు అనుకూలమైన పండితులను సంప్రదించి దోష పరిహార జప దానాదులను చేసుకోవాలి. ద్వాదశ రాశుల వారు గోమాతకు బియ్యం, తోటకూర, బెల్లం, గోధుమలు కలిపి ఆవుకు తినిపించాలి. గోమాత మనం పెట్టిన గ్రాసం తినేటప్పుడు గోమాత చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి. ఇంటికి, వ్యాపార సంస్థలకు నరదృష్టి కొరకు కట్టిన గుమ్మడికాయ లేదా కొబ్బరికాయలను, పటికను, కలబందను గుమ్మంపై నుండి తీసివేసి మళ్ళీ కొత్త వాటిని అనుభవజ్ఞులైన పండితులచే పూజింపచేసుకొని ఇంటికి, వ్యాపార సంస్థలకు కట్టుకోవాలి. గ్రహణం తర్వాత మనం ఇంటి రక్షణ కోసం కట్టిన గుమ్మడి, కొబ్బరికాయలు శక్తిని కోల్పోతాయి. కాబట్టి తిరిగి మనకు మన కుటుంబ సభ్యుల కొరకు, ఇంటికి మరియు వ్యాపార సంస్థల రక్షణ కొరకు తప్పక కొత్తగా రక్షణ కట్టుకోవాలి.